రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ చాలా మందికి ఒక గుణపాఠం లాంటివి. అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగిన తీరు, ప్రజలు ప్రతిసారి తాము వ్యవహరిస్తున్న విధానం చాలా భిన్నంగా ఉంటుంది. ఆ పార్టీ ఓడిపోయింది లేదా ఈ పార్టీ గెలిచింది అనే కన్నా కూడా ఖచ్చితంగా ఓటరు మాత్రమే గెలుస్తున్నాడు అని చెప్పాలి. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా దాని పరిణామం ఓటరు వేసిన ఓటు వల్లే జరుగుతుంది. అందుకే ఓటరు గీసిన గీత దాటి బయటకు వెళ్లే పరిస్థితి రాజకీయ నాయకులకు లేకుండా పోతుంది. ఐదేళ్ల పాటు అవినీతి చేయండి, ఎంతనైనా ఎన్ని కోట్లు అయినా దోచుకోండి, కానీ ఆ ఐదో ఏడు వచ్చే ఎలక్షన్స్కి సిద్ధం కండి అన్నట్లుగా ఉంది ప్రస్తుతం ప్రజలు ఓటు వేసే తీరు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో గెలిచినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లను చూసుకొని చంద్రబాబు నాయుడు కన్నీళ్ల పర్యంతుడయ్యారు. నేను ఇరవై మూడు సీట్లు మాత్రమే గెలిచేంత ద్రోహం ఆంధ్రప్రదేశ్కి ఏం చేశాను అని ఆయన అడిగాడు. అప్పుడు ఆయన చెప్పింది నిజమే అనిపించింది. మరి అంత ద్రోహం ఏం చేశాడు అంటే ఓటరు ఎవరినైనా చీల్చి చెండాడుతారు. ఎంత అయోధ్య కట్టినా కూడా అక్కడే బీజేపీ ఉండిపోయింది అంటే ప్రజల మనసు ఎలా ఉంటుంది, వారి ఓటు ఎలా పడుతుంది అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అంచనా వేయడం చాలా కష్టమైన పని. ఒక్క సీటు కూడా గెలవలేని pawankalyanకి వంద శాతం సక్సెస్ రేట్ ఇవ్వడం అంటే కూడా జీర్ణించుకోవడానికి చాలా కష్టం. అసలు ఎలాంటి ప్రాధాన్యత లేని బీజేపీ కూడా పది సీట్స్ ఇస్తే అందులో ఎనిమిది గెలుచుకొచ్చారు. దాంట్లో బీజేపీకి టీడీపీనే నేతలను ఇచ్చి మరీ దగ్గరుండి గెలిపించుకుంది అనే అపవాదు ఇప్పటికీ కూడా అంతిమంగా తేల్చేది నెంబర్ మాత్రమే. అందుకే ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎంత మెజార్టీలో ఉన్నప్పటికీ ఈ ఐదేళ్ల పాటు ఎవరు ఎలా పరిపాలిస్తారు అనే దానిపైన వచ్చే ఎలక్షన్స్లో వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పోయినసారి జగన్ వచ్చాడు, దాన్ని ఎలాగూ ఉపయోగించుకోలేకపోయాడు. ఈసారి బాబు వస్తే మాత్రం అలాగే ఉంటాడు అని నమ్మకం లేదు. ఏమాత్రం తేడా కొట్టినా రెండు వేల పంతొమ్మిది ఫలితం మళ్ళీ వస్తుంది. సునామీలాగా పదకొండు నుంచి ఐదుకు పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతిమంగా గెలిచేది రాజకీయ పార్టీలు కాదు, ఓటర్లు. ఇది గుర్తు పెట్టుకొని రాజకీయాలు చేయాలి, పరిపాలన కొనసాగించాలి.